పేద విద్యార్థులతో
తమ్ముడు, ఈ మధ్యలో
విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలను.
అమ్మకి ఇటు ఉంది కదా.
గట్టిగా నూర్రా. విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయాలి. మీ గొంతు మీరు వస్తలేదారా? పెండింగ్ స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయాలి.
గట్టిగా మీకేమైంది?
పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న 8,100 కోట్ల బకాయిలను. ఖబర్దార్ కాంగ్రెస్ ప్రభుత్వమా, ఖబర్దార్ కాంగ్రెస్ ప్రభుత్వమా. We want justice. We want justice. We want justice. We want justice. ఖబర్దార్ కాంగ్రెస్ ప్రభుత్వమా, విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలను. విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలను. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. మారిందన్నారు రో, మారిందన్నారు రో, మారిందన్నోడికి సిగ్గెందుకు లేదు,
సిగ్గెందుకు లేదురో?
మారిందన్నోడికి
సిగ్గెందుకు లేదురో?
ఎక్కడ మారిందిరో,
ఎక్కడ మారిందిరో?
ఎక్కడ మారిందిరో, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
ఎక్కడ మారిందిరో? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
We want We want We want
justice. justice. justice.
తో పాటుగా ఈరోజు ఈ బంద్ ఎందుకు నిర్వహిస్తున్నామంటే, రేపు మన చదువులు ఆగిపోయే పరిస్థితి ఇవాళ రాబోతుంది తెలంగాణ రాష్ట్రంలో. అది జరగద్దనే ఉద్దేశంతోనే ముందు ముందే ఈ బంద్లు అనేది నిర్వహిస్తున్నాం. మీ అందరికీ తెలిసిందే, తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది ఏ విధంగా ఏర్పడింది, తెలంగాణ ఎట్లా ఏర్పడింది? పోరాటాలతో 1200 మంది ఆత్మ బలిదానాలతో ఈ తెలంగాణ ఏర్పడింది. ఈ 1200 ఆత్మ బలిదానాలతో ఏర్పడిన ఈ తెలంగాణ, ఈ తెలంగాణలో విద్యార్థులకు ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఏర్పడుతైతే మనకు స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్ రాష్ట్ర ప్రభుత్వాలే చెల్లిస్తామని చెప్పి హామీ ఇచ్చింది. ఈ పథకాన్ని కూడా వైఎస్ఆర్ హయాంలోనే ఈ పథకం తీసుకురావడం జరిగింది. కానీ అదే కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ 2 సంవత్సరాలు గడుస్తుంది తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి, కానీ ఇప్పటి వరకు కూడా కనీసం ఒక్క రూపాయి కూడా ఇవాళ స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్ ఇవాళ విడుదల చేయడం లేదు. ఈ విడుదల కాకపోవడం వల్ల మనకేమన్నా నష్టం జరుగుతుందా అనేది మీకు ఒక డౌట్ రావచ్చు. ఈ డౌట్ ఎందుకంటే మాకేం అవసరం, మేము పోరాటాలు చేయాల్సిన అవసరం మాకు ఎందుకని చెప్పి కూడా మీరు అనుకోవచ్చు. అనుకోవడం కూడా తప్పు లేదు. కానీ ఇవాళ మనం చదువుతున్నామంటే ఫీజులు కట్టి చదువుతున్నామా, స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్ మీద మనము ఆధారపడి చదువుతున్నామా? చెప్పండి, దేని మీద ఆధారపడి చదువుతున్నాం మనం? ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ల మీదనే ఆధారపడి చదువుతున్నాం. ప్రభుత్వం మనకు స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్ ఒక భిక్ష ఇస్తుందా? ఒక భిక్షనా మనకు? మన హక్కు. ఈ హక్కును మీరు తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. మీరందరూ కూడా రేపు కాలేజీలు బంద్ పెడతారు. 3వ తారీఖు నుండి మీ కళాశాల యాజమాన్యమే మాకు స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పి బంద్ పెడుతూ ఉంటారు. బంద్ పెట్టినప్పుడు మీరు కాలేజీలకు వస్తారా? రారు కదా. ఏమనుకుంటారు? కాలేజీకి రాకుండా మీరు సంతోషంగా మాకు ఒక్కరోజు 2 రోజుల్లో క్లాసులు జరగకపోతే సంతోషం అనిపిస్తుంది. నెలల వారీగా మీ కాలేజీలు జరగకపోతే మీరు కోరుకున్న, మీరు బీటెక్లో లేకపోతే సివిల్ ఇంజనీర్లు కావాలనుకున్న వాళ్ళు ఉంటారు, ఈసీఈ వాళ్ళు ఉంటారు, ట్రిపుల్ ఈ వాళ్ళు ఉంటారు, ఇంకా చాలా వాళ్ళు ఉంటారు. మనం దేనికోసం చదువుకుంటున్నాం? మనం రేపు ఉద్యోగాలు సాధించడం కోసమే కదా. మరి ఉద్యోగాలు సాధించాలంటే ఇప్పుడు స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్లు విడుదల కాకపోతే మీకు రేపు మెమోలు ఇస్తారా మీ కాలేజీ నుండి? మెమోలు ఎప్పుడు ఇస్తారు మీకు? మీరు పైసలు కడితేనే ఇస్తారు. అంటే ఒక్కో విద్యార్థి 2 లక్షల నుండి 3 లక్షల రూపాయలు మీరు కట్టాలా లేదా? ఈ కాలేజీలో 1000 మంది విద్యార్థులు చదువుతూ ఉంటారు స్కాలర్షిప్ల మీద, ఫీజు రియంబర్స్మెంట్ మీద. మరి ఈ రాష్ట్రంలో ఎంతమంది విద్యార్థులు చదువుతూ ఉంటారు? కొన్ని లక్షల మంది చదువుతూ ఉంటారు. దాదాపుగా 8,100 కోట్ల బకాయిలు ఉన్నాయి. 8,100 కోట్ల బకాయిలు 3 సంవత్సరాలు అవుతుంది, ప్రభుత్వం విడుదల చేస్తలేదు. మరి విడుదల చేయమని చెప్పి మనం అడుగుతుంటే ప్రభుత్వం విడుదల చేస్తుందా?
చేయడం లేదు కాబట్టి దశల వారీగా పోరాటాలు చేస్తున్నాం. నిన్నొక్కరు బంద్ పెట్టిర్రు, ఇవాళ SFI బంద్ పెట్టింది, రేపు మీ కాలేజీలోనే బంద్ పెడుతున్నారు. అంటే సమస్య ఎంత తీవ్రతరంగా ఉంది మీరు అర్థం చేసుకుంటున్నారా? అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇంజనీరింగ్ కాలేజీలు, ఇంజనీరింగ్ విద్యార్థులు అంటే ఈ దేశాన్ని నిర్మాణం చేసే వాళ్ళే ఇంజనీరింగ్ విద్యార్థులు, అంతేనా కాదా? మీరు ఈ దేశాన్ని నిర్మాణం చేసే సమయంలో మిమ్మల్ని లేకుండానే ఇవాళ ప్రభుత్వాలు చేస్తున్నాయి. దీన్ని మనం ఏం చేద్దాం? కొట్లాడదామా లేకపోతే ఇడిచిపెడదామా? ఇట్లనే కొట్లాడదామా? కొట్లాడితే ఏం కాదు, పోరాడితే పోయేది ఏమి లేదు, బానిస సంఖ్యలు తప్ప అని చెప్పి కార్ల్ మార్క్స్ ఒక ఆయన నినాదం చెప్తాడు. మరి పోరాటాలు చేయాలి, తప్పులేదు. మన హక్కును మనం అడగాలి. మీ ఇంటికాడ మీ అమ్మ అడగంగానే అన్నం పెడుతుందా, అడగకుండా అన్నం పెడుతుందా? అంతేనా? సామెత ఉంది కదా, అడగకుండా అమ్మాయినా అన్నం పెట్టదని అంటారా లేదా? అడగగానే అమ్మాయినా అన్నం పెట్టది. ఈ ప్రభుత్వాలు మన స్కాలర్షిప్లు ఇస్తాయా? ఇయ్యయి. కాబట్టి మీరందరూ కూడా రేపు పోరాటాలు కూడా చేయాల్సిన అవసరం ఉంది. పోరాటాలు చేస్తే మీ జీవితాల్లో కేసులేం కావు, ప్రభుత్వాలు భయపడతాయి. ప్రభుత్వాలు భయపడాలంటే విద్యార్థులు ఒక్కలే పోరాటాలు చేస్తే ఈ సమస్య అనేది పరిష్కారం అవుతుంది. మీరు సాఫీగా చదువుకోవడానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పి ఈ బంద్ను విజయవంతం చేయడానికి మీరు అందరూ కూడా సమయం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నా. అంతలోపు ఒక వాయిస్ ఇచ్చేస్తా, వాయిస్ ఇచ్చినాక డిస్పోజ్ అవుదాం. అందరూ కూడా, అందరికి ఇన్స్టాగ్రామ్ ఇవన్నీ ఉన్నాయి కదా, మీరందరూ ప్రభుత్వాన్ని ట్విట్టర్ శ్రమంలో మా స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్లు ఇవ్వాలని చెప్పి ఒక్క మెసేజ్ పెడితే, 1 లక్ష మంది మెసేజ్ పెడితే ప్రభుత్వం కదిలి రాదా? దానికి పోరాటం అవసరమా? పోరాటం అవసరం లేదు కదా. ఇప్పుడు ఏఐ టెక్నాలజీ కూడా వచ్చింది. వాటన్నిటిని అందిపుచ్చుకొని మీరందరూ కూడా అట్లా మీ వీడియో వాయిస్ అనేది ప్రభుత్వానికి మన వాయిస్ చేరవేయాలంటే మీరందరూ కూడా ఈ మీరు మాట్లాడే వాయిస్ని ప్రభుత్వానికి కూడా షేర్ చేయాలని చెప్పి తెలియజేస్తూ, నా పేరు రాచకొండ విఘ్నేష్, SFI Nizamabad జిల్లా కార్యదర్శి. ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ SFI రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఇంజనీరింగ్ కళాశాలను, డిగ్రీ కళాశాలలను ఈరోజు సంపూర్ణంగా బంద్ నిర్వహించడం జరుగుతుంది. ఎందుకనగా అంటే ఏదైతే గత 3 సంవత్సరాల నుండి ఇప్పటి వరకు ఇవాళ స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ సర్కారు విడుదల చేస్తానని చెప్పి దీపావళి సందర్భంగా విడుదల చేస్తామని చెప్పి హామీ ఇచ్చింది 600 కోట్లను. కానీ ఇప్పటి వరకు కూడా 600 కోట్ల రూపాయలు ఇవాళ విడుదల చేయలేదు. మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా 8,100 కోట్ల బకాయిలుంటే కనీసం మా విద్యార్థులు చదువుకు దూరం అయ్యే పరిస్థితి ఉందని చెప్పి కనీసం 600 కోట్లు విడుదల చేయాలన్నా కూడా ఇవాళ నయా పైసా కూడా ఇవాళ విడుదల చేస్తలేదు. వెంటనే స్కాలర్షిప్లను, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము SFIగా ప్రశ్నించడం జరుగుతుంది. దాంతో పాటుగా ఇవాళ విద్యారంగంలో అనేక సమస్యలు వస్తున్నాయి. కానీ ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం పట్టించుకోని పరిస్థితి ఉంది. ఈ స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్లు అనేది రాష్ట్ర ప్రభుత్వాలు చేసే భిక్ష కాదు, ఇది విద్యార్థుల హక్కు అని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము తెలియజేస్తున్నాం. రేపు భవిష్యత్తులో విద్యారంగ సమస్యలను, స్కాలర్షిప్లను, బకాయిలను విడుదల చేయకపోతే తస్మత్ జాగ్రత్త రేవంత్ సర్కార్, నిన్ను ఈ పోరాటాలతోని గద్దె దించుతామని చెప్పి మేము ఈ ప్రభుత్వాన్ని హెచ్చరికలు జారీ చేస్తున్నాం. లేకపోతే భవిష్యత్తులో అనేక ఆందోళన కార్యక్రమాలను కూడా ఉధృతం చేస్తామని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థులకు, విద్యార్థినులకు SFI నుండి ధన్యవాదాలు తెలియజేస్తూ.